Hi friends, welcome back to my channel. ఇవాళ బ్రహ్మం గారు చెప్పింది కొన్ని జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, ఈ 2025 మార్చ్ తర్వాత జరిగే విషయాలన్నీ నేను చెప్పబోతున్నానండి. ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో తోడ్పడుతుంది. బ్రహ్మం గారు చెప్పినట్టు 2025 మార్చ్ నుండి ఖచ్చితంగా జరిగే 5 సంఘటనలు ఇవే. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2025 మార్చ్ నుండి జరగబోయే 5 భయంకరమైన సంఘటనలు ఇవే అండి. కలియుగంలో రోజుల్లో గడుస్తున్న కొద్ది బ్రహ్మంగారి తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి. మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు. వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకి కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. భవిష్యత్తుని తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారి రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలు సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా 2025 అనగా క్రోధ్యనామ సంవత్సరం నుండి విశ్వవాసు నామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు, విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ విభేదాలతో దేశాలన్నీ విలవిలలాడుతున్నాయట. చిన్నగా మొదలైన కారు చిచ్చు దేశాలను దేశాలనే భస్మపట్నం చేస్తున్నాయట. అగ్రరాజ్యం వింత పోకడతో చులకన అయ్యి పోతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడి చమురు ధరలు విపరీతంగా పెరుగుతాయట. సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయట. కాసు బంగారం ₹1,00,000 దాటిపోతుందట. ఈశాన్య దేశాలు కొత్త రోగం ఒకటి పుట్టించి చడీ చప్పుడు లేకుండా చాప కింద నీరు దేశాలు మొత్తం పాకి పోతుందట. 2025 సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాల్లో మొత్తం అతలాకుతలం చేసేస్తుందట. ఒకవైపు ప్రజలు, ఇంకొక వైపు తుఫాను వరదలతో అల్లాడిపోతుందట. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్క నీరు లేక తీవ్ర దుర్భర పరిస్థితులు అనుభవిస్తారట. 2025 శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలు కొన్ని దేశాల్లో వింత వింత సంఘటనలు జరగటం మొదలవుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వచ్చేస్తుందట. రాత్రికి రాత్రే తీరం ప్రాంతం మొత్తం మునిగిపోతుందట. ద్వాదశ నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట. ఆకాశంలో ఒక్కసారిగా రంగులు మారుతాయట. పిడుగులు వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారని, ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలబడతాయట. డబ్బు, అధికారం ఉన్నవారినే అగ్రరాజ్యం అవుతుందట. ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫాను భూమి మీదకి విరుచుకుపడుతుందట. సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేయుట, రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారైపోతారట. వన్యమృగాలు అడవిని విడిచి జన సంచారంలోకి వచ్చి జనాన్ని పీక్కు తింటాయట. రోజు రోజుకి భూమి మీద ధర్మం నశించుట, భూదేవి పాపాలను భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందట. ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట. అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట.
Please subscribe my channel.